సినీ నటుడు పోసానిని సినీ నటుడు పోసానిని రీసెంట్గా పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి మనకు తెలిసిందే. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ల మీద తీవ్రమైన అసభ్య అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన పోసానిని రీసెంట్గా ఏపీ పోలీసులు ప్రశ్నించారు. బుధవారం నాడు రాత్రి రాయదుర్గంలోని ఆయన నివాసంలో పోసానిని అరెస్ట్ చేసిన పోలీసులు గురువారం ఉదయం అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ తరలించారు. వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత అనంతపురం జిల్లా ఎస్పీ విద్యాసాగర్ ఆధ్వర్యంలో దాదాపు ఏడు గంటల పాటు అధికారులు విచారించారు. అయితే విచారణకి పోసాని సహకరించట్లేదని పోలీసులు చెప్తున్నారు. పోలీసులు ఏ ప్రశ్న అడిగినా తెలియదు, గుర్తులేదు, అవునా అనే సమాధానాలు చెప్తూ దాటవేస్తున్నారని చెప్పారు పోసాని. మీడియా సమావేశాల్లో మాట్లాడిన వీడియోలు కూడా ముందు పెట్టి ప్రశ్నించినా లవ్ you రాజా అంటూ తనదైన శైలిలో ప్రవర్తిస్తూ పోలీసులకు షాక్ ఇస్తున్నారు పోసాని అనే మాట వినిపించింది. అయితే పోసానికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవని అతని వైద్య పరీక్షలు తేలడం గమనార్హం. కాగా గతంలో పోసాని కృష్ణమురళి చేసినటువంటి వ్యాఖ్యల మీద ఏపీ వ్యాప్తంగా పలు కేసులు నమోదయ్యాయి. సినిమా పరిశ్రమలో వర్గ విభేదాలు తలెత్తేలా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద పోసాని అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ జనసేన నేత జోగినేని మణి రెండు రోజుల క్రితం ఇచ్చిన ఫిర్యాదు మీద ఓబులవారిపల్లి పిఎస్లో కేసు నమోదైంది. వర్గాల మధ్య విభేదాలు రెచ్చగొట్టడం, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడం, వ్యవస్థీకృత నేరానికి పాల్పడడం, ఈ అభియోగాల మీద బిఎన్ఎస్ సెక్షన్ నూట తొంభై ఆరు, మూడు వందల ముప్పై మూడు బై రెండు, నూట పదకొండు రెడ్ విత్ మూడు బై ఐదు కింద పోసాని మీద కేసు మార్చడం జరిగింది. అయితే ఏపీలో రాజకీయాలు అనేవి పతాక స్థాయికి చేరుకున్నాయి. అనూహ్యంగా తెర మీదకి వచ్చిన వ్యవహారాన్ని సద్దుమణిగేలా చేసేందుకు ఒక విశ్వ ప్రయత్నం చేసినటువంటి చంద్రబాబు ఆ తర్వాత అది కాస్త వికరించడంతో మరో ప్రయత్నం చేసినట్టు తాజా పరిణామాలు రుజువు చేస్తున్నాయని వైసీపీ ఆరోపిస్తోంది. తద్వారా మారిన పరిస్థితుల్లో రాజకీయంగా ఇబ్బందులు లేకుండా చూసుకున్నారన్న చర్చ రాజకీయంగా సాగుతుంది. ఇంతకీ ఆ వ్యవహారం ఏంటో చూద్దాం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నామినేటెడ్ పదవుల్లో ఒకటైన ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్ చైర్మన్గా పార్టీ కోసం గత ఐదేళ్లుగా తీవ్రంగా శ్రమించిన జీవీ రెడ్డికి చంద్రబాబు నాయుడు అవకాశాన్ని ఇచ్చారు. అయితే ఫైబర్ నెట్లో పాత ఫైల్ని తప్పించేందుకు తవ్వించేందుకు ఆయన చేసిన ప్రయత్నాలు అధికారుల నుంచి తిరిగిన సహకారం లభించకపోవడంతో ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఫైర్ అయ్యారు. ఇది టీడీపీ అధిష్టానంతో పాటు కూటమి ప్రభుత్వాన్ని ఇరకాటంలోకి నెట్టింది. దీంతో చంద్రబాబు జీవీ రెడ్డిని పిలిపించి మందలించడంతో పాటు రాజీనామా చేయాలని కోరినట్టు తెలుస్తోంది. దీంతో జీవీ రెడ్డి తీవ్ర అసహనంతో ఫైబర్ నెట్ కార్పొరేషన్ చైర్మన్ పదవికి రాజీనామా చేశారు. అంతేకాకుండా టీడీపీకి కూడా గుడ్ బై చెప్పేశారు. గతంలో దీంతో గత ప్రభుత్వం మీద పార్టీ కోసం శ్రమించిన జీవీ రెడ్డిని ఎలా వదులుకుంటారని టీడీపీలో కేడర్ తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. ఈ నేపథ్యంలో జీవీ రెడ్డికి ఎమ్మెల్సీ లేదా మరో పదవి ఇచ్చేందుకు చర్యలు చేపట్టారు. అయితే ఇప్పటికిప్పుడు ఏ పదవి తీసుకున్నా తన క్యారెక్టర్ మీద ప్రభావం పడుతుందని జీవీ రెడ్డి ఆలోచిస్తున్నారు. మరోవైపు జీవీ రెడ్డి వ్యవహారంలో రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరగడం టీడీపీ కేడర్ అసంతృప్తిగా ఉంది. దీన్ని డైవర్ట్ చేసేందుకే పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేశారని వైసీపీ యొక్క ప్రధాన ఆరోపణ. సో పోసాన్ని డై జైల్లో తోసేసాము అని హ్యాపీ ఫీల్ అవుతున్నటువంటి కూటమి ప్రభుత్వానికి రెండు షాకులు అంటుంది వైసీపీ. ఒకటి, ఇట్లా పోసాన్ని డైవర్ట్ ఇష్యూకు వాడుకున్నారనే విషయాన్ని వైసీపీ మీడియా బయటపెట్టడం ఒకటైతే, రెండోది సుప్రీంకోర్టుకు వెళ్ళి ఖచ్చితంగా పోసాని కృష్ణమురళి గ్యారంటీగా బెయిల్ తెచ్చుకుంటారన్న మాట వినిపిస్తుంది. పోసానికి బెయిల్ ఇవ్వడం కరెక్టా కాదా మీరు చెప్పండి. బెయిల్, నో బెయిల్ ఈ రెండిట్లో ఒకటి మీరు కింద కామెంట్ చేయండి.